హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత అండి. AMMAYIGAARIRUCHULU ఛానల్లో అప్లోడ్ చేసేటటువంటి రెసిపీస్ అయితే చాలా సింపుల్గా ఉంటాయండి, ఈజీగా కూడా ఉంటాయి. ఎవరైనా ఇట్టే చేసుకోవచ్చు. సో కొంచెం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టేటటువంటి వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి sambar అండి. చాలా సింపుల్గా చేసి అయితే చూపించాను. ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి.
ఈరోజు sambar ఎలా చేద్దాం అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా నేనైతే వీడియోలో చూపించినట్టుగా సొరకాయ, tomato, cucumber, onion and green chilli, వంకాయలు అండ్ మునక్కాయలు అయితే తీసుకున్నానండి. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, అవి లేవు ఇవి లేవు అనుకోకుండా. సో దానికోసం అయితే నేను ఇవైతే తీసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ ఒక కప్పు వరకు అయితే కందిపప్పు తీసుకోవాలండి. కందిపప్పు అయితే చాలా బాగుంటుంది టేస్ట్గా. నేనైతే ఒక కప్పు వరకు అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వాటర్ తోటి బాగా 2-3 సార్లు స్క్రబ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకు అంటే షాప్లలో స్టోర్ అయ్యి ఉంటుంది కదా, అందుకనేసి 2-3 టైమ్స్ ఇలా వీడియోలో చూపించినట్టుగా స్క్రబ్ అయితే చేసుకోవాలి. చేసుకొని 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా పప్పు మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టి 50% అయితే కుక్ చేసుకోవాలండి. మిగతా 50% వెజిటేబుల్స్ వేసి కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు చాలా ఈజీ అండ్ పావు గంటలో అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. సో నెక్స్ట్ పప్పు అయితే 50% ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వీడియోలో నేను చూపించినటువంటి వెజిటేబుల్స్ అయితే ముందుగానే మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసి కూడా ఒక 2 గ్లాసులు యాడ్ చేసి చిట్కడంత పసుపు వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మనం మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. 2 చాలండి, సరిపోతుంది. ఇంకా ఎక్కువ విజిల్స్ అయితే మనకి వెజిటేబుల్స్ అనేవి కనిపించవు, మెత్తగా అయిపోతాయి, బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఆ 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా అయితే మనం చేసి ఉడికించుకోవచ్చు. మనకి sambar ఎక్కువ టైం తీసుకోకుండా పావు గంటలోనే రెడీ అయిపోతుందండి. And easy and simple process and taste కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి వీడియో మొత్తం చూసిన తర్వాత. నెక్స్ట్ ఇందులోకి మనం చింతపండు రసం కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చింతపండు కూడా కడిగేసి అలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత 2 విజిల్స్ అయిన తర్వాత మనకి పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. చాలు అండి, మనకి ఈ విధంగా ఉడికిపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనం పప్పు ఉడికిన తర్వాత బౌల్ తీసుకోవాలండి. పోపు కోసం అయితే ఈ విధంగా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అయితే సరిపోతుందండి. మినపప్పు, కందిపప్పు, ఇంకా శనగపప్పు కూడా వేస్తాం కదా, సో అవి సాంబార్లోకి వేస్తే ఏంటంటే అవి అడుగున చేరిపోతాయి కాబట్టి మనకు వేసుకుంటే వేసుకోవచ్చు. బట్ నేనైతే ఆవాలు జీలకర్ర అయితే వేయడం జరిగింది. గ్రీన్ చిల్లీ ఆనియన్ కూడా వేసుకొని అలా కాసేపు ఉడికించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన కదా, ఈ విధంగానైతే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వెల్లుల్లి దంచి వేస్తే పప్పుకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ చిటికెడంత పసుపు, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకొని ఇంగ కూడా అర టీ స్పూన్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని అలా వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే వదిలేయాలి. మనం ఇందాక చింతపండు నానబెట్టాం కదా, సో ఆ రసాన్ని అయితే ఇందులో పోపులో అయితే వేసుకోవాలి. లేదు అంటే మీరు అందులో సాంబార్లో కూడా రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. రసం ఇందులో యాడ్ చేస్తే ఏంటి అంటే పచ్చివాసన లేకుండా బాగా టేస్టీగా ఉంటుందనేసి ఇందులో యాడ్ చేశానండి. అందులో కూడా యాడ్ చేసుకోవద్దు, యాజ్ you wish అనమాట. సో నేనైతే పోపులో యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఉడికించి పెట్టినటువంటి sambar ఉంది కదా, ఈ టైంలో మనం sambar అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది కదా, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలా ఇలా sambar కూడా యాడ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి sambar రెడీ అయిపోయినట్టే. సో ప్రాసెస్ అంతా చూసిన వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఇందులో నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఒకసారి అయితే చూడండి వీడియోలో చెప్పినట్టుగా నేను. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి, ఛానల్ని అయితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను కూడా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టుగా అనిపిస్తుంది కదా. సో ఆ విధంగా అయితే కొంచెం సపోర్ట్ చేయండి. చూసారు కదా, sambar చాలా బాగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.